హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి 23వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడే ఆలోచిద్దాం అంటున్నా కదా అన్నాడు ప్రణవ్. నాకు ఇప్పుడే తెలియాలి అంటున్నా కదా అంటూ మరింత మొండిగా చెప్పింది ప్రణయ. మీ వాళ్ళు ఒప్పుకోకపోతే లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటా అని ఎలా అన్నానో మా అమ్మ ఒప్పుకోకపోయినా అదే పని చేస్తాను. ఎలాగో మా అమ్మ నన్ను వదిలి ఉండలేదు. పెళ్ళయ్యాక తిట్టినా కొన్నాళ్ళు నాతో మాట్లాడకపోయినా తర్వాత ఆవిడే మాట్లాడుతుంది. ఆ విషయాలన్నీ తర్వాత. ముందుగా ఒకసారి అమ్మకు నిన్ను చూపించి ఒప్పించడానికి ప్రయత్నిస్తా. రేపు ఒకసారి ఇంటికి రా, అడ్రస్ షేర్ చేస్తాను. ఇంటికి వచ్చాక ఫోన్ చేయి అని అన్నాడు ప్రణవ్. సరే అని ఫోన్ పెట్టేసింది ప్రణయ. కానీ ఎంతకు నిద్ర రాలేదు. ఇన్నాళ్ళు తన వైపు నుండి మాత్రమే సమస్య ఉంది అనుకుంది. ఒప్పుకోకపోయినా అందర్నీ వదిలేసి వెళ్ళాలి అని నిర్ణయం తీసుకుంది. కానీ ఎక్కడికైతే వెళ్ళాలి అనుకుందో అక్కడే సమస్య ఉంటే ఏం జరగబోతుందో అర్థం కాలేదు ప్రణయకు. ప్రణవ్ తన తల్లిని వదిలిపెట్టి తనని పెళ్లి చేసుకోవడం అంటే అది జరగని పని. ఏదో అంటున్నాడు కానీ తన తల్లి పట్టుబడితే అతను మాత్రం ఏం చేయగలడు? జీవితంలో సంతోషం వచ్చిందని ఆనందపడే అంతలో ఇలా ఎందుకు జరుగుతుంది? వాడు నా జీవితంలో ఆనందాన్ని తీసుకురావడానికి వచ్చాడా, లేక తీరని దుఃఖాన్ని మిగల్చడానికి వచ్చాడా? మా పెళ్ళి కనుక జరగకపోతే నా జీవితంలో మిగిలేది అదే. జ్ఞాపకాల భారంతో, తీరని దుఃఖంతో నేను జీవితాన్ని గడపాలి అని అనుకుని చాలాసేపటి వరకు నిద్రపోలేదు ప్రణయ. ఉదయాన్నే లేచి తయారైంది. ఫోన్ చూసుకునేసరికి అడ్రస్ షేర్ చేశాడు ప్రణవ్. చాలా భయంగా అనిపించింది. తనంటే ఇష్టం లేదని అంతగా తిడుతున్న ప్రణవ్ తల్లి ముందుకు వెళ్ళాలంటే భయంగా అనిపించింది. కానీ తప్పదు, ఒకసారి తన ప్రయత్నం తను చేయాలి అనుకుని ఆఫీస్కి ఫోన్ చేసి ఈరోజు రావడం లేదని చెప్పింది ప్రణయ. తర్వాత క్యాబ్ బుక్ చేసుకుని నేరుగా ప్రణవ్ ఇంటికి వెళ్ళింది. ఇంటి బయట దిగిన తర్వాత ప్రణవ్కి ఫోన్ చేసింది. అప్పుడే పూజ చేసుకుని హాల్లో వచ్చి కూర్చుంది వసుధ.
హడావిడిగా బయటకు వెళుతున్నాడు ప్రణవ్. మాట్లాడొద్దు అన్నానని నన్ను పట్టించుకోవడమే మానేశాడు. నేను ఎలా చేస్తే వాడికి ఏంటిది? అలాంటిది వాడు నా మాట వింటాడా అనుకొని బాధపడింది వసుధ. అలా తను ఆలోచనలో ఉండగానే ప్రణయను తీసుకుని లోపలికి వచ్చాడు ప్రణవ్. బయటికి వెళ్ళిపోయాడు అనుకున్న కొడుకు ఒక అమ్మాయితో లోపలికి వచ్చేసరికి ఆ అమ్మాయి ఎవరో వెంటనే పసిగట్టగలిగింది వసుధ. తన తల్లి దగ్గరికి ప్రణయను తీసుకొచ్చి, అమ్మా తనే ప్రణయ అని అన్నాడు ప్రణవ్. వెళ్ళి వసుధ కాళ్ళకి దండం పెట్టింది ప్రణయ. 2 అడుగులు వెనక్కి వేసి, చాలు ఈ నంగనాచి నాటకాలు, నా కొడుకుని వల్లో వేసుకుంది చాలక నా ముందుకే వచ్చావా? ఎర్రగా బుర్రగా పండులాగా ఉన్నావు. నీ తోలు చూసే నా కొడుకు నీ వల్లో పడి ఉంటాడు. కానీ నేను నా కొడుకులా పిచ్చిదానిని కాను, రూపం చూసి మోసపోవడానికి అని అంది వసుధ చాలా కోపంగా ప్రణయతో. అప్పటికే ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ భయంగా లోపలికి వచ్చిన ప్రణయ వసుధ మాటలతో ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేకపోయింది. చాలా బాధ అనిపించింది ఆవిడ మాటలకు. కళ్ళ నిండా నీళ్లతో వెనక్కి తిరిగి బయటకు నడిచింది ప్రణయ. ఏంటమ్మా నువ్వు ఇంటిదాకా వచ్చిన ఆడపిల్లని అలాగేనా చేసేది? ఒక్క మాట కూడా తనకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అంతలా బాధ పెడతావా? అమ్మవి అయిన నువ్వే ఒక ఆడపిల్ల మనసు అర్థం చేసుకోలేకపోతే ఎలా? మరీ ఇంత రాక్షసివి అనుకోలేదు అని అన్నాడు ప్రణవ్. అంతేరా, నీ జీవితంలోకి ఇంకొక ఆడపిల్ల వచ్చిన తర్వాత అమ్మ రాక్షసిలాగానే కనిపిస్తుంది. ఇప్పుడే రాక్షసి అన్నావంటే ముందు ముందు ఇంకేమంటావో నాకు ఇప్పుడు ఇంకా బాగా అర్థం అవుతుంది. ఆ అమ్మాయి మన జీవితంలోకి వస్తే నువ్వు నేను కలిసి ఉండడం అనేది జరగదు. అమ్మను శాశ్వతంగా నువ్వు వదులుకో, ఆ తర్వాత ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో అని కోపంగా అంది వసుధ ప్రణవ్తో. నీతో నేను మాట్లాడలేనమ్మా అంటూ ప్రణయ ఎటు వెళ్తుందో అనుకుని పరుగున బయటకి వచ్చాడు ప్రణవ్. ఒక్క క్షణం కూడా ఇంటి ముందు నిలబడకుండా, ఆటో కోసం కూడా ఎదురు చూడకుండా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంది ప్రణయ.
ప్రణయ అంటూ పిలుస్తూ పరుగున వెళ్ళి ప్రణయను చేరుకున్నాడు ప్రణవ్. మీ అమ్మ నా రూపాన్ని చూసి ఒప్పుకుంటుంది అనుకొని నన్ను పిలిపించావు కదా, చాలా మంచి సన్మానం జరిగింది నాకు. అంత కోపంతో ఉన్న ఆవిడతో నువ్వు మాట్లాడకుండా నన్ను తీసుకువెళ్ళి ఆవిడ ముందు నిలబెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎన్నెన్ని మాటలు అన్నారు. నేను నిన్ను వల్లో వేసుకున్నానా? ఆవిడ అలా మాట్లాడుతుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకుండా చోద్యం చూస్తూ నిలుచున్నావు. నేను నీ వెంట పడ్డానా, నువ్వు నా వెంట పడ్డావా? అది చెప్పాలి అనిపించలేదా నీకు? అంది చాలా కోపంతో ప్రణయ. ప్రణయ, అన్నీ నేను రాత్రి చెప్తాను. అమ్మ మనసులో ఒకటే ఒకటి ఉంది, తన మేనకోడల్ని తన కోడలుగా తెచ్చుకోవాలని. అందుకే మిగిలిన వాటిలో తప్పు వెతుకుతుంది. నిన్ను వద్దు అనడానికి ఆవిడ దగ్గర ఎలాంటి కారణాలు లేవు. అందుకే ఏదో ఒకటి మాట్లాడింది. నువ్వు కూడా అర్థం చేసుకోకుండా వెళ్ళిపోతే నేనేం చేయాలి? కాసేపు ఉండి ఏదో ఒకటి మాట్లాడి అమ్మని ఒప్పించేవాళ్ళం కదా అన్నాడు బాధగా ప్రణవ్. నువ్వే చెప్తున్నావు కదా మేనకోడల్ని కోడలుగా తెచ్చుకోవాలని అనుకుంటున్నారని. అలాంటప్పుడు మనం ఏం మాట్లాడినా ఆమెకు నచ్చదు. అలాంటప్పుడు నేను అక్కడే ఉండడం, ఇంకొన్ని మాటలు నేను పడడం అవసరం అంటావా? అనవసరంగా ఆఫీస్కి లీవ్ పెట్టాను. అయినా ఏం పర్లేదు, ఇప్పుడు వెళ్తాను అంది ప్రణయ. వద్దు, మనం బయటకు వెళ్దాం, ఏం చేయాలో నిర్ణయం తీసుకుందాము అన్నాడు ప్రణవ్. ముందు మీ అమ్మను ఒప్పించు, తర్వాత వెళ్దాం బయటికి. మీ అమ్మకు ఇష్టం లేకుండా మనం పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళినా కానీ ప్రతిరోజు నా పరిస్థితి అలాగే ఉంటుంది. నువ్వు మీ అమ్మని ఏమీ అనలేవు, నేను మీ అమ్మకు ఎదురు తిరగలేను. ఇలాంటి మాటలు రోజూ నేను భరించలేను. కాబట్టి మీ అమ్మ ఒప్పుకున్నాక మన పెళ్ళి జరుగుతుంది. నీకు కేవలం 2 నెలలు మాత్రమే సమయం ఉంది. ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకో. నేను లేకుండా ఉండలేను అనడం కాదు, నువ్వు లేకపోతే నిజంగానే నేను ఉండను, ఈ భూమిపైనే ఉండను అంటూ వెళ్ళిపోయింది ప్రణయ.
ఏం చేయాలో తెలియక తల పట్టుకున్నాడు ప్రణవ్. అటు తల్లి చూస్తే అంతే ఉంది. పెళ్ళి చేసుకుంటే తర్వాత తల్లి ఎలాగలా ఒప్పుకుంటుంది అనుకుంటే ఇప్పుడు ప్రణయ అడ్డం తిరిగింది. తల్లి ఒప్పుకున్నాకే పెళ్ళి అంటుంది. తల్లి ఏమో ఒప్పుకోదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళి నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. తన్ని చూస్తున్న తల్లిని పట్టించుకోలేదు ప్రణవ్. ఆఫీస్కి వెళ్ళేసరికి లేట్ అయ్యింది ప్రణయకి. తనని ప్రేమ అంటూ వేధిస్తున్న కుమార్ ప్రణయ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రణయ లీవ్ పెట్టింది అని తెలియడంతో తన పనిలో తను ఉన్నాడు. ప్రణయ రాగానే లీవు అని వచ్చిందే లేటుగా అని అనుకున్నాడు. నేరుగా ప్రణయ దగ్గరికి వెళ్ళి, లీవ్ అన్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు ఏంటి? ఎలాగో లీవ్ పెట్టావు కదా, వేస్ట్ చేయడం ఎందుకు, మనిద్దరం బయటికి వెళ్దామా అని అన్నాడు కుమార్ ప్రణయతో. కొనసాగుతుంది. ప్రణయ కుమార్తో ఎలా ప్రవర్తిస్తుంది మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.